కాదు, మీరు గట్టిగా అధికారులు నిలబెట్టాల్సిండ్రు. ఇది కాలువలో ఉంది సార్, ఇక్కడ పిల్లలు ఆడతారు, మా పిల్లలు ఆడతారు. వర్షాలు వచ్చిన తర్వాత ఇనుపది అర్థింగ్ వస్తాయి, అవి వస్తాయని మీరు గట్టిగా మాట్లాడాలి. ఏం చెప్పలేరా? ఇది ఉండడం వల్ల మీకు లాభమా నష్టమా ఇప్పుడు?
లాభం ఎక్కడ ఉంటది?
నష్టమే.
నష్టమే ఇది.
ఉంది. సిమెంట్ ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. అంటే అది ఇబ్బంది అంటే ఏదైనా కానీ కాలువ మొదలు పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు మేము వచ్చి ఒక 2 నిమిషాలు అయింది, దాదాపు నాలుగు సార్లు పిల్లలు ఆడికే పోయినారు, ఆడికే పోయినారు.
చెప్పకపోతుంది.
పిల్లలు ఈడే ఉంటారమ్మా?
ఈడే ఉంటారు.
ఏ ఫోన్ ఆడినాక పోరు.
ఎట్లా ఎప్పుడు తీస్తారని దినము దీన్ని ఎదురు చూసినట్లు ఉండదు.
ఇదే అండి మా మున్సిపల్ కమిషనర్ గారి పనితీరు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి పనితీరు. అంటే ఏంటంటే, ఇది మేము ఇక్కడ వడ్డేగేరికి వచ్చాము. వడ్డేగేరిలో ఏంటంటే ఒక ఎలక్ట్రానికల్ స్తంభం, కొంచెం తమ్ముడు, ఎలక్ట్రానికల్ స్తంభము ఇది ఎటుందంటే అటు లేదు ఇటు లేదు, కాలువల మధ్యలో ఉంది. 24 గంటలు నీళ్లు పోతూనే ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయంటున్నారు. ఈ పెద్ద వర్షానికి ఇక్కడికి అర్థింగ్ వచ్చి మొత్తం ఇల్లులన్నీ ఇక్కడ ఇదైపోతే దీనికి ఎవరు బాధ్యులు? ప్లస్ పిల్లలందరూ ఇక్కడే ముక్కమూడిగా ఇక్కడే కూర్చుంటున్నారు అందరు ఆటలాడడానికి, ఎందుకంటే ఇక్కడ కట్ట ఉంది, అది ఉందని. ఇప్పుడు అర్థింగ్ అనేది చెప్పి రాదు, ఏ టైంలో ఏంటి వస్తుంది అనేది ఎలక్ట్రానికల్ది చెప్పేకి రాదు, ఎలక్ట్రిసిటీది. సో దీనికి ఎవరు స్పందించడం లేదు. మళ్ళీ ఏం చెప్తారంటే ప్రాసెస్ రకంగా అన్ని చలాలు కట్టడం జరిగింది, అన్ని జరిగింది. మళ్ళీ ఏమంటున్నారు, ఒక నెల టైం కావాలంటున్నారు. అంటే ఇక్కడ ప్రాణ నష్టం జరిగేంత వరకు ఇది పోదా? ఇది ఒకవేళ ఏమైనా నష్టం జరిగితే దీనికి కమిషనర్ గారు మీరే దీన్ని బాధ్యత స్వీకరించాలి. మీ పనితీరు మార్చుకోండి. మీరు ఇంత నెగ్లిజెన్స్గా ఉండండి. ఆల్రెడీ గవర్నమెంట్ చేంజ్ అయ్యి నెల అయింది, గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చి కూడా నెల అయింది. ఇంకా మీ పనితీరులో ఎలాంటి మార్పు లేదు. ఇంకా మీరు గత ప్రభుత్వంలో లాగా సేద తీసుకోవాలనుకుంటున్నారేమో. ఇప్పుడు పని చేసే ప్రభుత్వం వచ్చింది, మీరు పని చేయండి, లేకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోండి, వేరే వాళ్ళు వస్తారు. నా పేరు ఖాజా అండి, ఆదోని.
అదే కదా మన ఎవరు చెప్తారు? పిల్లలు కూర్చుంటారా?
ప్రభుత్వం ఏం పట్టించుకోవడం లేదు.
ప్రభుత్వం కాదమ్మా, ఇక్కడ ప్రభుత్వం ఆల్రెడీ చేంజ్ అయ్యి కొత్త ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం అధికారులకి అందరూ ఆదేశిస్తున్నారు.
మాకు ఇంతవరకు వర్షం, చిన్న వానకు వంక వస్తుంది, పెద్ద వంక వస్తుంది. ఈ పిల్లలు ఎక్కువ 24 గంటలు ఇక్కడ పిల్లలు ఆడుతూనే ఉంటారు. మరి షార్టేజ్ వస్తుంది, ఎవరు ప్రాబ్లం? ఎక్కడ కంప్లైంట్ ఇచ్చినా అక్కడ కూడా ఇంత ముందు కంప్లైంట్ ఇస్తే కూడా అక్కడ కూడా పిల్లలు తగిలిన తర్వాతనే తీసుకున్నారు. మళ్ళీ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చింటే కూడా ఇంతకుముందు అక్కడ సైడ్ కూడా అప్పుడు స్టేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ తీసి పెట్టినారు, అప్పుడు సిమెంట్ వేసినారు.
సిమెంట్ వేసినారు.
ఇక్కడ కూడా మేము చాలా రోజులు అయింది చూడు ఇచ్చి, ఇప్పటి వరకు ఏం రిసెప్షన్ లేదు, పట్టించుకోలేదు చూడండి సార్. మాకు ఎట్లా చేస్తాం? ఇది వడ్డెగేరి area, 7th ward, 7th ward.
Municipality 7th ward.
7th ward.
Waddegeri municipality 7th ward.
వర్షం వస్తే ఇంటికి చాట్ వస్తుంది సార్. అది వర్షం వస్తే మాత్రం ఇంటికి మొత్తం తీసుకుంటుండదు సార్. అది ఇది బాగేరు సార్, వడ్డేగేరి ఆరవాడ సార్. అవును సార్.
అంటే ముఖ్యంగా ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఇది వడ్డగేరులో ఒకటి, ఇది బాయిగేరు ఒకటి అంటారు, రెండు ఉన్నాయి. అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది.
వర్షం వస్తే మాత్రం ఇళ్ళల్లో మొత్తం తీసుకుంటున్నారు సార్ ఇదంతా.
మళ్ళీ మీరు ఇక్కడ దీనికి ఎవరికి అధికారులకు ఎవరికి చెప్పలేదా సార్?
ఈ అధికారులకు చెప్పినాను సార్, చెప్పి చెప్పి అంత సాలైపోయింది, పట్టించుకునేది లేదు సార్.
కానీ అంటే మీ చెప్పులు అరుగుతున్నాయి కానీ మీ సమస్య పరిష్కారం కావట్లేదు.
పట్టించుకోరు సార్, ఇదంతా ఎవరు పట్టించుకునడం లేదు.
కావట్లేదు. ఇప్పుడు ఎందుకంటే మనకి ప్రభుత్వం
ఈ వర్షం వస్తే మాత్రం అసలు పిల్లలు ఉండరు, కాకులు వచ్చి కూర్చుంటే కాకులు చనిపోతుంది. ఏదన్నా వచ్చి కూర్చున్నా కానీ దాంట్లో మీద చేట కొట్టి చనిపోతుంది. మొత్తం చేట ఎక్కేసి ఇళ్ళలో తీసుకుని సార్ అది.
ఆ మాట నువ్వు చెప్పు.
సార్ ఇక్కడ గాడిద వచ్చింటే సార్, ఇక్కడ దానికి మేత తిన్నికి వచ్చింటే గొర్రెను కట్టేసినాం. ఇక్కడ మేత తిన్నికి వచ్చింటే దానికి అర్థింగ్ తీసిన సార్ గాడిద అని చెప్పి తొందరడే సార్ గిల గిల ఇక్కడ ఇంకా. చనిపోయలేదు సార్. అక్కడ ఫోన్ చేస్తే వెనకనే లేని మ్యాన్కి వచ్చి కనెక్షన్ కట్ చేశాడు సార్ వెనకనే.
మొత్తానికి పరిష్కారం మాత్రం కాలేదు.
పరిష్కారం కాలేదు సార్. ఎవరు చెప్తే కూడా చేసాం చేసామంటారు కానీ సార్ ఇది ఇప్పటికి ఒక 30 సంవత్సరాల పైన అంటే సార్ ఇది.
30 సంవత్సరాల నుంచి మీరు ఇట్లా ఉన్నారా?
సార్ మేము వచ్చి ఇక్కడ 15 సంవత్సరాలు అంటే సార్, వాళ్ళు ఇంత ముందు నుంచి అట్లే ఉన్నారు సార్. ఇది ఉండదు.
ఇది మన దౌర్భాగ్యం. ఎందుకంటే మన వ్యవస్థ ఎట్లుందన్నమాట. ఇంకోటి అధికారుల పనితీరు ఆ రకంగా ఉందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు చేయండి చేయండి చేయండి, నిర్లక్ష్యం చాలా ఉందన్నమాట. ఇప్పుడు కూడా ఆయన ఏమంటున్నాడు, నెల వరకు ఇక్కడ కాదు అంటున్నాడు. అంటే దీని గురించి కాదు, అవతల గురించి. వడ్డగేరు ఉంది కదా, ఆ అవతల ఆ గేరికి వాడికి చెప్తే ఇంకా నెల అవుతుంది అంటున్నాడు. అంటే ఇప్పుడు ఎందుకంటే మనకు వర్షాకాలము, భయంకరంగా వర్షాలు వస్తాయి.
వర్షం వస్తే అర్థం తీసుకుని ఎవరు పోరు సార్ అక్కడ. ఇంకా మామూలుగా
మీది కాదండి, మీది ఆల్రెడీ అక్కడైతే పిల్లలు కాలువలో ఉంది, అదే ఇదన్నా పక్కన ఉంది, అది కాలువలో ఉంది, అది కాలువలో ఉంది.
అవు సార్, కాలువలో సార్, అవు.
24 గంటలు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు వర్షాకాలం వచ్చి నీళ్ళన్నీ దాంట్లో పోతే అర్థం అంతా మొత్తం పోతుంది.
పోతాయి సార్, పోతాయి.
పిల్లల ప్రాణాలకు చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది ఇబ్బంది.
ఈ పిల్లోడే దాదాపు నేను వచ్చి ఒక 2 నిమిషాలకే 4 సార్లు పోయినాడు ఆడ.
అవును సార్, పోతారు సార్, ప్రతి ఒక్కరు పోతారు సార్ అక్కడ. పిల్లలు మాత్రం ఎవరు పోవద్దు అనేది లేదు సార్, అందరూ పోతారు సార్ పిల్లలు.
ఇదే అదే అదే.
అది ఎందుకంటే ఇప్పుడు దోమలు ఇంత పెద్ద కాలువ దగ్గర మీరు ఉంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే వర్షాకాలం మనకి ఎక్కువ అంటే రోగాలు ఎక్కువ వస్తాయి, దోమలు ఎక్కువ అయ్యి ఇలాంటి సమస్య బాధలు ఏం లేదా మీకు? ఇలాంటి సమస్యలు ఏం లేవా? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లీన్ చేసిపోతున్నారు, గలీజ్ ఆడి ఉంది, అట్లే ఉంది కదా. ఒకసారి దీని మీద, ఎందుకంటే మేము Play News నుంచి వచ్చినామమ్మా, దీని మీద అంతా ఎక్కడెక్కడ ఏమేమి కంప్లైంట్ ఉన్నా దానికి సంబంధించిన అధికారులకు ఇస్తుంటాం. వాళ్ళకి ఏమైనా కొద్దిగా ఏమైనా చలనం వచ్చి చేస్తారో లేకుంటే పై దృష్టి తీసుకెళ్లాలో చూద్దాం. ఎందుకంటే మేము వచ్చింది ఇప్పుడే కాబట్టి.
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం, మనకి ఇంకా వర్షాలు కూడా సరిగా రావట్లేదు. మన ఇప్పుడు ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా చాలా విలువైంది కదా. అంటే ఇక్కడ నుంచి ఎన్ని ఏరియాలకు వదులుతారన్న నీళ్ళు ఇవి?
RTC colony, SK colony, Warampeta, ఇక్కడ ఇందిరానగర్.
అంటే మొత్తం నాలుగు కాలనీకి వదులుతారు నీళ్ళు. ఎన్ని రోజులకు ఒకసారి స్టోరేజ్ చేస్తారు ఇది? అంటే మామూలు కంటిన్యూ వన్ డే వన్ డేనా?
కంటిన్యూ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఉంటుంది.
మీరేం చేస్తారమ్మా ఇక్కడ?
Line man.
Line man.
మళ్ళా ట్యాంకీ లీకేజ్ అయింది కదా, నిన్న ట్యాంకీ లీకేజ్ అయింది కదా.
నీళ్ళు వృధాగా చాలా పోయినాయి నిన్న. మాకు నిన్న ఫోన్ చేసి అది ఓవర్ఫ్లో అయిపోయిన తర్వాత దాదాపు గంట సేపు నుంచి అట్లే నీళ్ళు వృధా అయిపోయినాయి. అది వృధా వేస్ట్ అయిపోయినప్పుడు దానికి అట్లే ఇది చేసినారు. సరే ఏమో ఒకసారి చూద్దాం, పొద్దున వచ్చి చూద్దామంటే ఈ రకంగా లీకేజ్లు ఉన్నాయి, మీరు చూస్తే కంప్లైంట్ ఇచ్చినారు, 2 నెలలు అయింది, ఇంతవరకు ఏం పట్టించుకోలేదు అంటున్నారు. ప్రతి ఒక్క నీటి బొట్టు మనకి ఇప్పుడు చాలా విలువైందన్న. ఒకసారి మళ్ళీ సార్తో కూడా మేము చెప్తాం, మీరు కూడా ఒకసారి పోయి సార్ ఇమీడియట్లీ చేయండి సార్ దాని గురించి వార్త. ఇంకోటి ఏంటంటే ఇట్లా పడ్డం పడి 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 ఏమైతే అంటే అదంతా నేనే గోడ కూడా చూడండి ఎట్లా చీలిపోయింది. ఎందుకంటే మన సొంత ఇంట్లో మనం ఎట్లా పెట్టుకుంటామో అది కూడా మనం అట్లే పెట్టుకోవాలా.
पानी हाँ, टैंकी लीकेज है।
లీకేజ్ అయితే.
बाबा, कितना शर्म की बात होगा।
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినారు, శరం కాదు భయ్యా, వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినారు. ఏఈ గారికి 2 నెలలు అయిందంట కంప్లైంట్ ఇచ్చి. చేద్దాంలే అని నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు కూడా ఏం చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చెప్పినారు. కానీ వృధా పోయిందంటే అది మీ నెగ్లెక్టేనండి. అది గంట సేపు నీళ్ళు వృధా పోయిందంటే మీరు ఒక ఏరియాకి ఒక రోజు వదలొచ్చు, అంత నీళ్ళు వేస్ట్ పోయినాయి. ఇంకొకసారి జరగకున్నట్లు చూసుకోండి అది.
और जरा दिखाओ कैसा पानी वेस्ट हो रहा है।
ఎట్లా నీళ్ళన్నీ ఎట్లా వృధా అవుతున్నాయి చూడండి ఇప్పుడు. ఎందుకంటే ప్రతి ఒక్క చుక్క, ప్రతి ఒక్క నీటి బొట్టు మాకు చాలా విలువైంది ఇప్పుడు.
ఏ గోడ కూడా పడిపోవడానికి వచ్చింది. ఏమి नीचे पानी आया था।
ऐसे जा रहा है ना वो?
नहीं, गिरने आया तो बोलो, जंग पकड़ा वो।
हम बोलेंगे कुछ, बोलेंगे।
वो షటిల్ ఈ బాటిల్।
గుడ్ మార్నింగ్ అండి, నమస్తే. మేము ఈరోజు ఎంఎం కాలనీ దగ్గర ఆర్సిఎం చర్చ్ దగ్గర వచ్చినాము. ఇక్కడ ఒక స్టోరేజ్ ట్యాంక్ ఉందండి. ఇక్కడ ఈ స్టోరేజ్ ట్యాంక్ మేము ముఖ్యంగా ఇక్కడ రావడం ఎందుకు జరిగిందంటే, నిన్న రాత్రి దాదాపు మాకు ఒక ఇద్దరు ముందు ఫోన్ చేసినారు. ఏమని, సార్ ఇక్కడ వాటర్ చాలా వేస్ట్ అవుతున్నాయి అని చెప్తే, ఆ వాటర్ ఎక్కడి నుంచి పోతున్నాయంటే ఇక్కడ నుంచి పోతున్నాయండి. అక్కడ ఇక్కడ ఉన్న సందర్శించిన లైన్ మ్యాన్కి అడిగితే ఏమంటున్నారంటే, సార్ ఇది ఓవర్ఫ్లో అయి ఉంటుందని. ఓవర్ఫ్లో అయిపోతే 10 నిమిషాలు 15 నిమిషాల్లో వచ్చి చూడాలి, కానీ గంట సేపు అయినా కానీ ఎంత నీళ్ళు వేస్ట్ అయిందో. ఇప్పుడు ఎండాకాలము, మనకు వాటర్ ఇంకా సక్రమంగా వర్షాలు ఎక్కడా రాలేదు. వర్షాలు ఉంటున్నప్పుడు కొద్దిగా ఉన్న ప్రతి ఒక్క నీటి బొట్టుని మనం నిల్వ ఉంచుకోవాలి. దీని ఈ నెగ్లిజెన్స్ ఎందుకు? ఇంకోటి ఏంటంటే ట్యాంక్ అంటే చూడండి, పైనుంచి డ్రాప్ ప్రతి ఒక్క డ్రాప్ పడుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క నీటి బొట్టు కూడా మాకు చాలా విలువైనది. ఈ రకంగా పోతూనే ఉంది. ప్లస్ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మేము ఎక్కడ పోయినా ఎక్కడ సందర్శించినా కానీ మద్యం బాటిళ్ళు విచ్చలవిడిగా కనబడుతున్నాయండి. ఆ మద్యం బాటిల్లో కూడా ఏంటంటే కర్ణాటక మద్యం. మనం ఇప్పుడు దాదాపు ఒక ఎగ్జాంపుల్గా ఒక 10 బాటిల్ తీసుకుంటే 10 బాటిల్లో 8 బాటిల్ వచ్చి కర్ణాటక మద్యమే ఉంది. మళ్ళీ కర్ణాటక మద్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు అమ్ముతున్నారు, మళ్ళీ అధికారులు దీన్ని ఏం పట్టించుకోవట్లేదా? మేము చూస్తే మాత్రం దీన్ని స్ట్రిక్ట్గా వర్క్ చేస్తున్నాము, కర్ణాటక బయట మద్యాన్ని లోపల రానికి ఇవ్వమంటున్నారు. కానీ ఎక్కడన్నా చూడని మనకి కర్ణాటక మద్యము విచ్చలవిడిగా కనబడుతుంది ఎక్కడ చూసినా కానీ. మళ్ళీ దీనికి పట్టించుకునే నాదుడే లేదా? ఇంకా అధికారులకు అందరికీ ఒకటే విజ్ఞప్తిస్తున్నానండి. ఈ కర్ణాటక మద్యం మన ఆదోనిలో అమ్మడానికి పర్మిషన్ ఎవరు ఇస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ చూసినా కానీ అక్కడ కర్ణాటక మద్యం బాటిల్ ఏ ప్లేస్లో పోనీ, స్కూల్ పోనీ, హాస్టల్ పోనీ, కాలేజెస్ పోనీ, ఎక్కడ మనం గవర్నమెంట్ స్థలాలు ఎక్కడికైనా పోనీ కానీ విచ్చలవిడిగా కర్ణాటక మద్యం బాటిళ్ళు విచ్చలవిడిగా బయట పడుతున్నాయండి. దీనికి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతవరకు ఎన్నో కుటుంబాలు దీని నుంచి తాగి, ఈ నాసి రకమైన మందులు తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దీన్ని పట్టించుకునే నాదుడు లేడు, ఉన్నాడని మేము అనుకుంటున్నాము. అతి తొందరలో దీన్ని ఫస్ట్ నివారించండి సార్, దీన్ని అరికట్టండి. ముఖ్యంగా ఏంటంటే గ్రౌండ్ విషయానికి వస్తే మాత్రము ఇక్కడ ఎక్కడైనా కానీ చిన్న చిన్న ప్లేస్లు ఉన్నా కానీ ఒక రకంగా రెడీ చేసుకుంటున్నారు. సరే, మనకు ఒక గ్రౌండ్ లేక వాళ్ళు చేస్తున్నారు, ఓకే, అది మంచిదే. కానీ ఫస్ట్ దీన్ని ఇది చూడండి, ఇక్కడ ఒకటి కూడా చూడండి లోపల. లీకేజెస్. ఇది చిన్న ఉన్నప్పుడే చేసేయాలండి. ఇది గిన అయితే పోతే మాత్రము 10 రూపాయలతో పోవాల్సిన 10 రూపాయలతో మనకు అవ్వాల్సిన ఖర్చు దాదాపు 1000 నుంచి లక్షలు కూడా రావచ్చు. సో దీన్ని ఇమీడియట్లీగా దీని మీద యాక్షన్ తీసుకొని దీన్ని సాల్వ్ చేయండి సార్. నా పేరు ఖాజా, Adoni.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.